హాయ్ అండి, ఈరోజు వీడియోలో చిన్న ట్రిక్ తోటి సైడ్ జాయింట్ ఎక్కడా కూడా ఎక్కువ తక్కువ రాకుండా ఎలాగ స్టిచ్ చేసుకోవాలో చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ని రెడీ చేసేసుకుందాం. దీనికోసం కింద ఒరిజినల్ క్లాత్, పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకుని ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. చూడండి ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో, పాదమించి డిఫరెన్స్ అనమాట. మనం ఖర్చు కూడా అంతే పెట్టుకున్నాము. మీరు హ్యాండ్ హైట్ పెంచుకోవాలనుకుంటే కటింగ్లోనే కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి. మళ్ళీ ఓపెన్ చేసేసుకుని లైనింగ్ మీద కుట్టు పడేటట్టు ఎగస్ట్రా కుట్టేసి వేసుకోండి. మళ్ళీ క్లోజ్ చేసుకుని మళ్ళీ కార్నర్కి స్టిచ్ వేసుకోండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుందన్నమాట. బాగా కార్నర్కి వేసుకోవాలి, బయట కనిపించకూడదు స్టిచ్ అనేది. అయిపోయిందండి. ఇప్పుడు నీట్గా జాయిన్ చేసేసుకుందాం. చూసారు కదా నేను ఎలాగైతే జాయిన్ చేస్తున్నానో అలాగే జాయిన్ చేసేసుకోవాలి మొత్తం కూడాని. ఇలా నీట్గా జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇదిగోండి నేను ఎలా అయితే కట్ చేస్తున్నానో అలాగా మొత్తం నీట్ ఫినిషింగ్ వచ్చేలా కట్ చేసుకోవాలి. మరీ దగ్గరగా కట్ చేసుకోకండి, కొంచెం దూరంగానే పెట్టుకుని కట్ చేసుకోండి. నెక్స్ట్ తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే, కింద ఒరిజినల్ క్లాత్ పైన లైనింగ్ క్లాత్ పెట్టేసుకోండి. ఇలాగా పెట్టుకున్న తర్వాత స్ట్రేట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను ఎలాగైతే చూపిస్తున్నానో అలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి తర్వాత వచ్చేసి ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా టాప్ స్టిచ్ అయితే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇలా క్లోజ్ చేసేసుకుని నీట్గా కార్నర్కి ఇంకో స్టిచ్ వేసేసేయండి, సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. నెక్స్ట్ సేమ్ ఫస్ట్ ఎలాగైతే మొత్తం కూడా లైనింగ్ని జాయిన్ చేసేసుకుంటున్నామో ఒరిజినల్ క్లాత్కి అలాగే జాయింట్ అనేది చేసేసుకోవాలి. ఇదంతా నీట్గా అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేసేయండి, సరిపోతుంది. చూడండి నేను చూపిస్తున్నాను చూసారా, అలా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకోవాలి, ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోవాలి, అంతే. ఇప్పుడు మనం హ్యాండ్స్ని షోల్డర్ దగ్గర నుంచి జాయిన్ చేసేసుకుందాం. అంతకంటే ముందు చిన్న ట్రిక్ చెప్తానని చెప్పాను కదా, ఇక్కడ చూడండి నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేశానండి. నడుము లూజు మార్కింగ్ వేసుకున్నాను కదా, కరెక్ట్గా పెట్టేసుకుని దూరం కుట్టు పెట్టుకుని ఇలా స్ట్రేట్గా స్టిచ్ వేసేస్తున్నాను. ఇది ఒక చిన్న టిప్ అండి. స్టిచ్ వేసిన తర్వాత ఇక్కడ ఏమైనా ఎక్కువ తక్కువ వస్తే నీట్గా కట్ చేసుకోవాలి, అంతే. దీనివల్ల ఏమీ మీకు ఫిట్టింగ్ ప్రాబ్లం ఉండదు, సైడ్ జాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, చూడండి ఇక్కడ కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని చంక వైపుకి, అంటే మన హ్యాండ్స్ జాయిన్ చేయకుండానే, హ్యాండ్స్ని జాయిన్ చేయకుండానే ఇలా నీట్గా కట్ చేసుకుంటే మీకు ప్లస్ గుర్తు అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఓపెన్ చేసేస్తాను, చాలా ఈజీయే, దూరం కుట్టు పెట్టేశాను కదా అందుకని చెప్పేసి చాలా ఈజీగానే వచ్చేస్తుంది మీకు. చూడండి ఇలా ఓపెన్ చేస్తున్నాను.
ఇలా ఓపెన్ చేసేసుకుని నీట్గా మళ్ళీ మనం కామన్గా ఎలాగైతే స్టిచ్ చేస్తామో అలాగే స్టిచ్ చేసేయాలన్నమాట. దీనివల్ల ఏంటంటే ఫినిషింగ్ బాగా వస్తుంది మీకు. ఎవరైతే ప్లస్ గుర్తు రావట్లేదని ఇబ్బంది పడుతున్నారో ఈ చిన్న ట్రిక్ తెలిస్తే మీకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఎంతోసేపు పట్టదు కుట్టు విప్పేయడానికి. ఇప్పుడు నేను హ్యాండ్లో అంటే హ్యాండ్ని సగాని కింద ఫోల్డ్ చేసుకుని టక్ ఇచ్చాను కదా, ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు మీద పెట్టేసుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను. కొత్తలో నేను అలాంటి ట్రిక్సే ఫాలో అయ్యేదానండి. ఇప్పుడంటే అలవాటు అయిపోయింది కానీ కొత్త వారికి అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది. ఇది కూడా అయిపోయిందండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు నేను ఎలాగైతే కుడుతున్నానో అలాగా చాలా సింపుల్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది. అసలు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే ఉండదు. మన వైపుకి సగం స్టిచ్ చేసాం, అవతల వైపుకి సగం స్టిచ్ చేసాం కదా. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా కుట్టు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతే. ఇప్పుడు రెండోది చూడండి. ఇక నీట్గా పట్టేసుకుని చూడండి, ఇలా పట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ స్టిచ్ వేసేసేయండి. ఆ తర్వాత ఆపోజిట్ డైరెక్షన్లో స్టిచ్ వేయండి. ఓకేనా? ఇంకా మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ ఇటువైపు తిప్పేసుకుని మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇదంతా నీట్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకో స్టిచ్ అయితే వేసేసేయండి, సరిపోతుంది. ఇలా మొత్తం కూడా. సో అయిపోయింది. ఇప్పుడు మనం సైడ్ జాయిన్ చేసుకుందాం. సో సైడ్ జాయింట్స్ ఎలా చేసుకుంటాము? బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలి. సగానికి ఫోల్డ్ చేసేసుకుని హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ పెట్టేశాను, తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, తర్వాత నడుము దగ్గర ఎలాగో మార్కింగ్ వేసుకుని పెట్టుకున్నాం కదా అది అంతే. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మళ్ళీ ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక మార్కింగ్ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఈ రెండింటిని కలిపేసుకోండి ఇలాగా. ఓకేనా? కలుపుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. చాలా తిన్నగా వచ్చేస్తుందండి. ఈ టిప్పు తెలియక చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదు. మళ్ళీ సైడ్కి ఇంకో స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే అంతే. ఇలాగా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తానికి 3 స్టిచెస్ అండి. 3 స్టిచెస్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం కూడా సైడ్కి ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఈ రెండు లేయర్స్ని కలిసిన చోట పెట్టేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. తర్వాత వచ్చేసి రెండో వైపు కూడా సేమ్ అంతే. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఇలాగా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఆర్మ్ లూజు. మనం ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, ఆల్రెడీ మన దగ్గర కుట్టింది వన్ సైడ్ కుట్టాం కదా, సో అది సరిపోతుంది అనమాట. తర్వాత వచ్చేసి నడుము లూజు ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఇటు తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసేయండి. చూడండి, ఇలా తిన్నగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి అంతే, ఇంకేం లేదు. సో ఇది కూడా అయిపోయిందండి. మొత్తానికి 3 స్టిచ్ వేసిన తర్వాత ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసామంటే సూపర్ ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ప్లస్ గుర్తు కానీ హెచ్చు తగులు రావడం కానీ అస్సలు జరగదండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.